నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మట్టి కలయికండి. మనం చాలా సార్లు మట్టి అయితే కలుపుతున్నాం కదా, అలానే మన స్టోర్లో కూడా చాలా మంది మట్టి అయితే బుక్ చేసుకుంటున్నారు. కానీ వారికి ఆల్రెడీ కొంత మట్టి ఉన్నవారు బాగోలేదండి, మా మట్టిలో మొక్కలు రావట్లేదండి, అందుకే అవి బయట పారేస్తున్నాము, మీ మట్టి ఇవ్వండి, ఎన్ని కేజీలు ఎన్ని అని అడుగుతున్నారండి. అయితే బయట మీ దగ్గర ఉన్న ఎలాంటి మట్టి అయినా పర్వాలేదండి, బయట అయితే పారేయొద్దు. నేను ఇవాళ మట్టి కలుపుతున్నాను, మన తోటలో ఉన్న మట్టిని కలుపుతున్నాను. మరి మీకు ఈ వీడియో కొంచెం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నెమటోడ్స్ ఉన్నదండి, మా మట్టి తీసేయాలి పారేయాలి అంటున్నారండి. నెమటోడ్స్ ఉన్నా సరే మనం ఇవాళ మంచి చిట్కా అయితే తెలుసుకుందాము. నెమటోడ్స్ ఉన్నా కూడా మనం ఆ మట్టిని పారేయవలసిన పని లేదు, చిన్న చిట్కా చేసుకోవాలండి. అయితే మనం మొక్క ఉన్న మట్టి నెమటోడ్స్ ఉందంటే మాత్రం కొంచెం కొన్ని ఎరువులు ఉన్నాయండి, వాటిని వేసుకోండి. మన దగ్గర డాక్టర్ గ్రానైట్ అని ఒక రకం ఉందండి, డాక్టర్ గ్రానైట్ ఉందండి, మనకి నెమటోడ్స్కి చాలా బాగా పనికొస్తుంది. మీకు కావాలి అంటే మాత్రం మన దగ్గర అయితే ఉంది, అది ఆర్గానిక్ వేవ్లోనే ఉంది. కాకపోతే వేసిన వెంటనే మాత్రం రిజల్ట్ అయితే రాదండి. అలా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ వెళ్ళాలి. మనకి అది 2-3 సార్లు వేస్తేనే కానీ సమాధానం అయితే చెప్పదు. ఎందుకంటే నెమటోడ్స్ విపరీతమైన కాయలు కాయల్లాగా ఉంటుంది వేర్లకి. అయితే నేను ఎక్కువ పొగాకు కాడలు వాడటం, వేప ఆకుతో తయారు చేసిన కంపోస్ట్లు వాడటం, చాలా ఆకులు కంపోస్ట్ చేయటం వల్ల ఏమో తెలియదు కానండి, నాకైతే నెమటోడ్స్ ఇబ్బంది అయితే లేదు. మరి ఉన్నవారు మాత్రం భయపడకండి, దేనికైనా ప్రతిదీ కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది, కంగారు అయితే పడద్దు. అయితే మనం పాదులు తీసేస్తాం కదండి, అందులో నెమటోడ్స్ ఉంటే మాత్రం ఇవాళ నేను చేసినట్టు చేసుకోండి, నెమటోడ్స్ నుంచి ఇబ్బంది అయితే తప్పుతుంది. అయితే చెట్లకైతే మాత్రం మనం వేరే 2 రకాలు ఉన్నాయండి, అవి 2 మనం ఇద్దాం. అయితే ఇవాళ అయితే మా మట్టి బాగాలేదండి, మేము బయట పారేస్తున్నాం, పారేయాలి, ఏ మొక్క వేసినా రావట్లేదు అనుకున్న వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను కలిపే విధానం ఎలా అన్నది కూడా పూర్తి వివరాలు అయితే ఇస్తాను, చక్కగా కలుపుకోండి. అంతేకాని మీ దగ్గర ఉన్న మట్టిని బయట పారేసి మనీ నా దగ్గర ఉన్న మట్టిని కొనకండి. మీకు ఒక బస్తా కొనుక్కున్నారు అనుకుందాం నా దగ్గర, ఇప్పుడు నేను చేసేలా చేసుకుంటే మీకు అవే బస్తా డబ్బులకి మీకు 4 బస్తాలు మట్టి అవుతుంది. మరి ఇంకొన్ని మొక్కలు పెంచుకోవడానికి మీకు చిన్న అవకాశం ఉంటుంది కదా, అందుకే మీకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయట్లేదు, లైక్ చేస్తే ఈ వీడియో 10 మందికి వెళ్తుంది. అలానే మొక్కలు పెంచుకుందాం, మాకు పెరగట్లేదు అన్న వారికి వీడియోని షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి.
చూసారా, ఇది మనం తీసేసిన మట్టి అండి. మనం ఇందులో కొన్ని పాదులు పెట్టాము, ఒక కుండి, మరొక కుండి పాత వంగ మొక్కల్ని తీసేసానండి. కారణం ఏంటంటే వంగ చెట్లకి పుచ్చు వచ్చేసిందండి. పుచ్చు రావటానికి కారణం అది కొమ్మలో ఉంటుందండి. ఇంకా మన తోటలో ఆల్రెడీ కొత్త మొక్కలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈ పాత మొక్కలకి పుచ్చు వచ్చిన దానికండి చాలా ఇబ్బంది అయితే పడాలి. ఆ కొమ్మల్ని కట్ చేయాలి, కొమ్మల్లో ఉంటుంది పురుగు. ఇంకా మన కొత్త వంగ మొక్కలో చాలా బాగా కాయ అయితే వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు వీటిని ఇంకా బ్రతిమాలే కంటే, వీటిని మనం సేవ్ చేసే కంటే తీసేసానండి. ఈ చెట్లు కూడా మనకి సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం ఇంకా తీసి ఆ మట్టిని ఇలా ఎండబెట్టానండి. చూసారా, ఇలా మనం కరకరలాడేటట్టు 2 రోజులు ఎండ వేసవిలో అయితే, మరి వర్షాకాలం అయితే మాత్రం 3 రోజులు ఎండాలేమో. అయితే నాకు ఇది 2 రోజులు ఎండబెట్టానండి. మనకి వేసవి కాలం కంటే దారుణంగా కాస్తుంది ఎండ. మీకు మట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే ఇందులో ఏవైనా ఉంటే ముందు ఇవి ఏరేసుకోండి. వీటిని పెద్ద పెద్ద బెడ్లుంటే వేరుకోండి, అంతకు మించి ఏం అవసరం లేదండి. మనం ఆకులు అలాంటివి ఏ ఉన్నా మనకి కంపోస్ట్ అయిపోతుంది. అయితే మైకా కవర్లు ఏమన్నా ఉన్నా, రాళ్ళు ఏమన్నా ఉంటే ఏరుకోండి, అంతేనండి. ఈ మట్టి మనం ఇలా ఎండబెట్టడం వలన నెమటోడ్స్ ఎంత ఉన్నా సరేనండి, గట్టిగా ఎండబెట్టడం వలన నెమటోడ్స్ పోతుంది. అది ఖచ్చితంగా చెప్తా. ఈ మట్టిని పారేయవలసిన పని లేదు. ఇది మనకి ఎండ లేదు, మట్టే ఉంది, ఎండ లేదు అనుకున్నప్పుడు చిలచిల నీళ్లు మరగబెట్టండి. ఇదే కుండీ ఉందండి, ఈ కుండీలో వంగ మొక్క తీసేసాం. తీసేసాక చిలచిల నీళ్లు మరగబెట్టండి. అయితే మనకి ఇందులో వానపాములు ఉంటే తీసేసుకోండి. ఒకసారి మట్టిని తిరిగేసేసుకుని వానపాములు ఏమైనా ఉంటే ఏరేసుకోండి. ఏరేసుకుని మట్టిని బకెట్లోకి ఎత్తండి. ఎత్తి చిలచిల నీళ్లు మరగబెట్టి ఆ నీళ్ళు అట్టుకొచ్చండి, కుండీలో వేసేయండి. ఇలా వేసేసాక అప్పుడు ఇందులో నెమటోడ్స్ చచ్చిపోతాయి. అప్పుడు దీన్ని అలానే ఒక వారం రోజులు పక్కన పెట్టి అప్పుడు ఈ మట్టిని కాస్త ఆరాక ఎరువులు కలుపుకొని అప్పుడు మొక్కను పెట్టుకోండి. ఇలా చేసిన నెమటోడ్స్ పోతుంది. గుర్తుపెట్టుకోండి, బగబగా మండే ఎండలో ఎండబెట్టండి, లేదంటే చిలచిల మరిగిన నీళ్లు కుండీలో పోసుకోండి. కానీ నేను మొక్క ఉంటే చెప్తలేదు కదండి, మొక్క లేని కుండీకి మాత్రమే చెప్తున్నాను. ఇలా చేస్తే అండి సులువుగా మనకే నెమటోడ్స్ నుంచి నివారణ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఏ మడికైనా మొక్కలేని సమయంలో వానపాములు ఉంటే కాక ఏమన్నా ఉంటే తిరగేసేసుకుని ఏరేసుకోండి. లేదు ఈ మట్టి వారం రోజుల నుంచి కుండీ అలాగే ఉంచేసాను నేనైతేనండి, ఆ తీసేసినాక కుండీని పక్కన పెట్టేస్తానండి. నాకు లేకపోయినా సరే మనం ముందు జాగ్రత్త చేసుకోవాలి. నేనైతే ఎండే పెడతానండి మట్టిని. ఇలా ఎండబెట్టడం వలన ఏమో కానీ నాకైతే నెమటోడ్స్ లేవు. అలానే వేప పిండి, ఆ పిండి కానీ లేదా వేపాకులతో చేసిన కంపోస్ట్ కానీ లేదా ఇలా మనం పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ కానీ పొగాకు కాడలను కానీ వాడటం వలన నెమటోడ్స్ రావట్లేదు. అయితే మన దగ్గర ఉన్న మట్టిని అయితే 2 రోజులు ఎండబెట్టానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఏమేమి కలుపుతున్నానో, ఏమేమి కలిపితే మనకి జీవం వస్తుందో చూపిస్తాను. పాత మట్టి కాబట్టి ఇసుక తీసుకోవద్దు. ఆల్రెడీ ఇందులో ఇసుక ఉంటుంది, ఇసుక కరగదండి. మనం ఒకసారి ఇసుక వేసామంటే ఆ మట్టిలో ఇసుకేసి పని లేదు. మనకి జిగటగా ఉందనుకోండి, ఆల్రెడీ కుండీల్లోని ఇసుక వేసుకోండి ఒక సేరడు. ఈ మట్టికి 1 కేజీ ఇసుక వేసుకుంటే సరిపోతుంది. మనం ఇంత కోకోబీట్ తీసుకున్నాం కదండి, మనం పేడ ఎరువు కూడా తీసుకుందాం అండి. పేడ ఎరువు ఇది ఇంత తీసుకున్నాను. దాని హెల్త్కి మనం వర్మీ కంపోస్ట్ వేద్దాం. మీకు బర్రెలు దున్నా పర్లేదు, మేకలు దున్నా పర్లేదు, పాతదై ఉంటే చాలండి. చూసారా, దీంట్లో మనం వర్మీ కంపోస్ట్ అయితే వేద్దాం, వేప పిండి అయితే వేద్దాం. మట్టి ఒక 20 కేజీలు ఉంటుందండి. అవన్నీ కలిసి 20 కేజీలు ఉంటాయి. ఇప్పుడు మనకి ఇది 40 కేజీలు ఉంటుంది. ఈ 40 కేజీలకి మనకు 1 కేజీ సరిపోతుంది. కావాలి అంటే మొక్క పైన అయితే వేసుకోవచ్చండి. చూసారా, ఇలా మొత్తం తిరిగేసుకోవటమే. రెండొంతుల మట్టికి ఒక వంతు కోకోబిటు, ఈ ఒక వంతు ఏమో ఇది, రెండు కలిపితే మనకి ఒక భాగం అయ్యిందండి. అప్పుడు ఇది ఒక భాగం. ఇలా మనం దీన్ని దాన్ని కలిపేద్దాం అంతే. అయితే మీకు పళ్ళ మొక్కలకి వేసేలాగైతే మాత్రం అండి కొంచెం కోకోబీట్ తగ్గించుకోండి. ఇలా మనం పార ఎక్కడంతో కనపడలేదు. ఈ మట్టి ఇంత బలంగా మనం కలుపుతాం కదండి. మన దగ్గర నుంచి చాలా మంది మట్టి కూడా కొనుక్కుంటున్నారు కదా, అలాంటి వారికి ఇది ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మీరు కుండీలు ఉంటాయి కదండి, ఆ కుండీలకి అడుగుని ఇలా కొంచెం ఎండుటాకులు కానీ ఏవైనా మన తోటలో తుడిచిన తుక్కు కానీ ఉంటే ఇలా అడుగుని వేసుకోవటం వలన మనకి కొంచెం మట్టి తక్కువ పడుతుంది. ఇలా ఈ ఎండుటాకులు అయితేనండి బకెట్ శాకానికి వేసుకోండి, ఎందుకంటే అడుక్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక పెంకు పెట్టేసుకుని ఒక రాయి కానీ పెంకు కానీ పెట్టి కొన్ని ఆకులు వేసుకుంటాం వలనండి మనకి కొంచెం మట్టి కలిసి వస్తుంది. అలానే ఈ ఆకదండి కంపోస్ట్ అవి మొక్కలకే మంచి ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. మన ఈ మట్టిలో ఉన్న ఎరువు ఒక నెల 2 నెలలు ఉంటుందండి, ఇక్కడే ఉండిపోదండి. మట్టిలోంచి నీటిలోంచి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఎరువు ఆకులు వేసాం కదండి, ఆ ఎరువు మన మొక్కలకి అందుతుంది. అందుకే మనం అడుగుని కొంచెం ఎండుటాకులు వేసుకుంటే బాగుంటుంది. ఎండుటాకులు కూడా లేవు అనుకుంటే మన దగ్గర అట్టుకెళ్ళిన మట్టి అట్టుకెళ్ళిన వాళ్ళకి పాత మట్టి ఏదైనా ఉంటే కూడా అడుగుని కొంచెం వేసుకోండి. మనకి ఒక బస్తా పట్టుకెళ్ళారు అనుకుందాం, మరొక 4 కుండీలకు వస్తుందని నా బేమ, అంతే. అయితే ఇలా కుండీలకైతే ఎత్తేద్దామండి. ఇందులోనండి అప్పారావు సార్ పంపించారండి, వంగ మొక్కలు వచ్చాయి మనకి. ఆ వంగ మొక్కల్ని ఇందులో పెడతానండి. ఇలా వేద్దాం. చూసారా, ఈ వంగ మొక్కనే ఇందులో అయితే వేద్దాం. రకరకాల వంగ మొక్కలండి ఇవి. ఇలా వేసేసి నీళ్ళైతే పోసేద్దాం. మనం ఇక్కడ ఎరువులు ఇచ్చాం కాబట్టి అండి ఇక్కడ ఏం అవసరం లేదు. ఎప్సమ్ సాల్ట్ మాత్రం కొంచెం అయితే వేద్దామండి. అది వేయటం వలన మొక్క తొందరగా రికవర్ అవుతుంది. నేనైతే తేలేదు, కింద ఉందే తెస్తాను. ఇప్పుడు మనం కలిపిన మట్టి అండి చిన్న కుండీలకి కూడా బాగుంటుందండి. అదే మనం ఇప్పుడు కలిపిన మట్టి పెద్ద పెద్ద కుండీలకి కానీ ఎత్తాలి అనుకుంటే కొంచెం కోకోబీట్ తక్కువ వేసుకుంటే మంచిది. ఇది కన్నం చాలా చిన్ని కన్నం పెట్టామండి, ఎందుకంటే కుండీని పట్టి మనం కన్నం అయితే తక్కువ పెట్టుకోవాలి. ఈ పీస్ ఉంది కదండి, ఈ పీస్ని అడుగునైతే వేసేద్దాం. ఎందుకంటే ఇక్కడ నీళ్లు వడకడుతుంది ఇది. అలానే మనం ఇవి కొంచెం కోకోబీట్ ఎక్కువ ఉండటం వలన మనకి మొక్క అస్తమాని ఎండిపోకుండా ఉంటుంది. నేను ఇది రోజ్మేరీ అండి మొక్క, నాకు ఇది రాజకుమారి అయితే పట్టుకొచ్చింది, వేయలేదు అప్పటి నుంచి. అయితే ఇప్పుడైతే వేస్తున్నాను. ఇది ఉట్టే సున్నితంగా చనిపోతుంది అన్న భయంతో వేయలేదు నేను. ఇప్పుడు మనం మట్టి కలిపాము కాబట్టి పర్వాలేదు, మట్టి చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఇంత గుల్లగా ఉంటే వేరు వ్యవస్థ పోసుకోవటానికే అవకాశంగా ఉంటుంది. అందుకే మనం మట్టిని ఎప్పుడూ కూడా గుల్లగా ఉంచుకోవాలి. చూసారా, ఈ చిన్న కుండీలో కూడా మనకి ఈ మొక్క చాలా బాగుంటుంది. అలానే మనం ఏ మొక్క అయినా సరేనండి, మొక్కకి కావాలంటే కూడా పైన అయితే మట్టి అయితే ఇలా వేసుకోవచ్చు. ఇలా ఏ దానికైనా సరేనండి మనం చక్కగా ఒక్కొక్క 2 శారల్లో పైన అయితే వేసుకోవచ్చు. ఇందులో వర్మీ కంపోస్ట్ ఉంటుంది కాబట్టి మన మొక్కలకి చక్కగా బలాన్ని ఇస్తుంది. నేనైతే ఈ బంతి మొక్కలకైతే కాస్తంత వేస్తున్నానండి ఇలా, అంతే. దీనికి మనం అటు మట్టి ఇచ్చిన వాళ్ళం అవుతాం, ఆ తర్వాత దీనికి మంచి బలాన్ని ఇస్తుంది. చూసారా, చిన్న చిన్న అట్లలో కూడా మనం బంతి మొక్కలను అయితే వేసుకోవచ్చు. కానీ పెద్ద కుండీల్లో మాత్రం బంతి మొక్కలను పక్కన వేయకండి, మొత్తం బలం అంతా ఇదే తీసేసుకుంటుంది, పెద్ద చెట్టు డల్ అయిపోతుంది. అలా మనం బుజ్జి బుజ్జి కుండీల్లో కూడా అంట్లు కట్టడానికి కూడానండి ఈ మట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఏ కుండీల్లోనైనా సరేనండి కొమ్మలను కూడా ఇలాంటి వాటిల్లో వేయచ్చు. పారేసే మట్టిని కూడా మనం ఉపయోగించుకుందామండి. అస్సలు ఒక రేణువ నల్ల మట్టి అని కానీ, తెల్ల మట్టి అని కానీ, ఎర్ర మట్టి అని కానీ అసలు ఆలోచించకండి. మట్టి అని ఉంటే చాలు, మనం వేయవలసినవన్నీ మన దగ్గర చాలా ఉన్నాయి. వేసి వీటిని మొక్కల్ని పెంచుకుందాం. అంతేగాని ఇది బాగాలేదని పారేసి మనీ తెచ్చి నా దగ్గర మట్టి ఉందని మట్టే కొనండి, ఆ మట్టి అంతా పనిచేయదని చెప్పనండి నేను. అంతే, మొక్కల్ని పెంచుకోండి అంతే. అలానే మన వంటింట్లో చాలా ఉంటాయి కదండి. ఇది చూసారా, అరటి గెల కాడలు. ఇలా మనం పెద్ద కుండీలో అడుగునైతే ఒక్క లేరండి వేసి ఎండుటాకులు ఇలా వేసేసుకుని అప్పుడు మనం ఈ పైన కాస్త మట్టి వేసుకున్నాం అనుకోండి, మట్టి మనకి కలిసి వస్తుంది. అలానే కుండీకి మనకి కంపోస్ట్గా కూడా స్లోగా మన మొక్కకైతే అందిస్తుంది. ఇలా నేను చేయటం వలన కొంచెం ఎరువులైతే నాకు ఖర్చు తగ్గుతుంది. ఇలా మనం ప్రతిదీ ఎరువులు కొనుక్కునే మొక్కలు పెంచాలంటే కష్టంగా ఉంటుందండి. అందుకే నేను ఇలా చేయటం వలన మనకి సులువుగా మొక్క పెరుగుతుంది. మనం మొక్క వేసుకునే ముందు ఇలా మనం మట్టిని రెడీ చేసుకుని ఒక 10 రోజులు ఉంచాక ఆ తర్వాత మనం మొక్క పెట్టుకుంటే చక్కగా మొక్క కూడా చాలా బాగా పెరుగుతుంది. చూసారా, ఇలా అడుగు నుండిపోతుందండి ఆ తుక్కంతానే, మనం మొక్క వేసిన ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా మనం మట్టి అయితే అన్ని కుండీలకి కూడా ఇలానే ఎత్తుతానండి, ఇలా కొంచెం లేరుగా అంతే. ఇప్పుడు మనం ఒక పెద్ద కవర్ తెచ్చినా ఇక్కడ ఇలా పెట్టేసి మనం మొక్కను వేసేసుకోవచ్చు. మన మట్టి ఇంత గుల్లగా ఉంటేనండి మనకి వేరు పోసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. గట్టిగా ఉంటే ఏ ఎరువు ఇచ్చినా పనిచేయదండి. అందుకే ఏ మొక్క అయినా ఎరువులు ఇచ్చినా తీసుకోదు అంటుంటారు అందరూ. మనం చూసారా పూత అయితే ఎలా పూస్తుందో. ఈ బంతి మొక్క చూసారా, 3 మొక్కలు వేసాను. ఇవన్నీ కూడా కొమ్మలతో వేసినవే. దీంట్లో కూడా ఇప్పుడు నేను పెద్ద కుండీకి ఎలాగైతే చేశానో అదే మాదిరిగా చేసి ఒక వారం రోజుల తర్వాత ఇందులో బంతి మొక్క అయితే వేశానండి. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. 3 మొక్కలు వేసా అయినా కూడా చాలా హెల్తీగా ఉన్నాయి 3 మొక్కలు కూడా. ఇలా చేయటం వలనండి మనకి ఎరువులు చాలా కలిసి వస్తున్నాయి. చూసారు కదా మీరే ఎన్ని రకాలుగా మన తోటలో చేస్తున్నాను. మన తోట అంతా కూడా ఇలా అయితే ఉంది. చూసారా, ఓ పక్క వర్షం వచ్చేటట్టు ఉంది. ఇప్పుడు మట్టి అంతా ఎత్తాలండి. ఆర్చ్ అయితే ఇలా ఉందండి. ఇలా ఇలా ఆకులు అయితే పూర్తి అయినాయి, వంకరగా వచ్చింది కాకపోతే. ఇదేనండి ఇవాళ వీడియో. మరి మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చిక్కుడుపాదు పందిరి అయితే ఇలా వచ్చిందండి. చూసారు కదా, రోజ్మేరీ మొక్క అయితే ఇందులో వేసేసాము. చక్కగా ఏదో ఒక చెట్టున మనం దీన్ని అమర్దాము. కొంచెం పెరిగాక ఎండలోకి అయితే తీసుకొద్దాము. ఇదేనండి, మనమైతే చక్కగా సులువుగా మట్టిని అయితే రెడీ చేసుకుందాము. నెమటోడ్స్ వచ్చిందని బాధపడకండి, ఓడిపోయామని బాధపడకండి. ఓటమి మనకి విజయానికి మొదటి అడుగని మర్చిపోకండి. మరి ఓడిపోయినప్పుడే మనం గెలవాలన్న కసి అయితే వస్తుంది కదా. నేను తెలుసుకున్న అనుభవంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.